Fayaz Guntur Guntur జిల్లా నుంచి వచ్చిన ఫయాజ్ అంతకుముందు కూడా నా దగ్గరికి వచ్చి చాలా మంది నాయకులు బెదిరిస్తున్నారు, నా ప మీ పేరు మీద పార్టీ పచ్చబొట్టు పెడితే బెదిరిస్తున్నారు, ఇప్పుడు ఇంటికి వెళ్తే కొడతామని అంటా ఉన్నారు. వాళ్ళు ఎవరైనా కానీ నేను చెప్తున్నాను సభాముఖంగా, మీరు రెచ్చగొడితే, మా కార్యకర్తల మీద చెయ్యి వేస్తే మీరు గూండాలు కావచ్చేమో, ఏ స్థాయి నాయకులు కావచ్చేమో, కానీ అధికార యంత్రాంగాన్ని కొమ్ము కాసే వ్యక్తులు కావచ్చేమో, కానీ నేను పల్నాడులో పుట్టాను మర్చిపోకండి. మా వాళ్ళ మీద కానీ, ఈ అబ్బాయి మీద కానీ, ఫయాజ్ మీద కానీ ఎవరైనా చెయ్య వేస్తే, ఫయాజ్ మీద కానీ చెయ్య వేస్తే తోలు తీసేస్తాను, జాగ్రత్త.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.